డార్లింగ్ prabhas పవర్ పంచ్కి book my show క్రాష్ అయిందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ ఫిల్మ్ క్రిటిక్ dasari vignan మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే అండి.
సలార్ దెబ్బకి అలాగే prabhas ఇచ్చినటువంటి పవర్ పంచ్కి book my show క్రాష్ అయిందంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి, నిజమేనా?
బేసికల్లీ యాక్చువల్‌గా book my show పక్కన పెట్టేస్తే అది ఒక ఇంటర్నెట్ పేజ్. దీన్ని పక్కన పెడదాం. సర్వర్ గురించి మాట్లాడే ముందు రెగ్యులర్ లైవ్ స్ట్రీమింగ్‌కి వద్దాం. లైవ్ స్ట్రీమింగ్ కానీ లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరల్డ్ కప్ వచ్చిందనుకో, దాన్ని కవర్ చేయడానికి చాలా సామాజిక మాధ్యమాలు ఉంటాయి, టీవీ ఛానల్స్ ఉంటాయి. వాళ్ళు ఏం యాప్స్ కూడా కవర్ చేస్తారు. ఆ యాప్ కొంచెం బ్యాక్ ఎండ్ ఒక 5x 4x back end పెట్టుకుంటుంది. ఎంత హెవీ ట్రాఫిక్ అయినా కంట్రోల్ చేయగలిగేంత. నెక్స్ట్ అలాగే అంటే ఎంతమంది వీక్షకులు వీక్షించినా కూడా అవి వాళ్ళందరినీ సమన్వయంగా రన్ చేసేలాగా. నెక్స్ట్ అలాగే ఏదైనా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నప్పుడు కూడా మోస్ట్లీ క్రికెట్ అంత కాకపోయినా క్రికెటే the best top, ఇంచుమించు అంత సరిపడేలాగా వీళ్ళు కొంచెం ఒక బ్యాక్ ఎండ్ పెట్టుకుంటారు 5x 4x. అయితే ఫస్ట్ టైం అన్స్టాపబుల్ షోకి prabhas ఎపిసోడ్ వచ్చినప్పుడు ఆహా సర్వర్లు అట్లా 4x 5x India versus Pakistan world cup జరిగినా పెడతారు, అయినా సరే క్రాష్ అవ్వవు.
అవును.
సీరియస్లీ హాట్స్టార్ క్రాష్ అవ్వదు. కానీ ఆహా అన్స్టాపబుల్ ఎపిసోడ్ prabhas ఎపిసోడ్కి సర్వర్లన్నీ క్రాష్ అయిపోయినాయి, 40xకి వెళ్ళింది.
అవును.
అరే అంతమంది ఎలా చూస్తారు prabhas ఎపిసోడ్? ఇప్పుడు వరల్డ్ కప్ అంటే ఇండియా వైజ్గా చూస్తారు అందరూ, అయినా సరే క్రాష్ అవ్వని సర్వర్లు కేవలం రెండు తెలుగు రాష్ట్రాల ఒక భాషకు మాత్రమే పరిమితమైనటువంటి ఒక చిన్న టాక్ షో అది. అందులోనూ ఆ సబ్స్క్రైబర్లే చూసుకుంటారు, ఇంకొంతమంది ఎక్స్ట్రా వీక్షి ఇలా చూస్తారు అంతే కదా. ఆ సర్వర్లు క్రాష్ అయ్యాయంటే అండ్ 40x backup కూడా సరిపోలే. మళ్ళీ నెక్స్ట్ నైట్ 12, 12:30కి ఆ ఎపిసోడ్ అప్పుడు రిలీజ్ చేశారు ఆ రోజు, అది మనం చూసాం ఆ రోజు.
అవును.
ఆ తర్వాత prabhas మానియా అంటే ఏంటో అప్పుడు అందరికీ అర్థమైంది. Next after a long time and మళ్ళీ ఆదిపురుష్ టైంకి ఏం జరిగింది, ఆల్మోస్ట్ 1 లక్ష పైగా జనాలు వచ్చారు ఆ ప్రాంగణం అంతా. అండ్ ఎక్కడెక్కడ నుంచో హెలికాప్టర్లు వేసుకొచ్చి ఎక్కడెక్కడ, ఆ రోజు తిరుపతి ఎయిర్పోర్టు బిజీ. తిరుపతికి ప్రతిసారి బ్రహ్మోత్సవాలు టైంలో కూడా రూములు గీములు అన్నీ దొరికేవి, ట్రాఫిక్ ఎక్కువ ఉండేది కాదు. ఆదిపురుష్ prabhas ఈవెంట్కి తిరుపతి మొత్తం అల్లకల్లోలం అయిపోయింది ఆ రోజు. నెక్స్ట్ అంటే అది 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 కూడా చూసాం మనం.
అవును.
అంటే prabhas మానియా మళ్ళీ మనకి గుర్తొచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్లీ ఇప్పుడు సలార్ ఆఫ్టర్ మెనీ డిజాస్టర్స్ తర్వాత salaar release అవుతుంది prabhas కెరీర్లో. కాకపోతే సలార్ గురించి మాట్లాడుకుంటే book my show సర్వర్లే పనిచేయట్లా. దీనివల్ల డంకీ వాళ్ళు బాధపడుతున్నారు, నా book my show ఏదో అయిపోయింది, మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి. రేపు తెల్లారితే డంకీ ఉంది, Salaar versus Dunki, Salaar versus Dunki అని చాలామంది అన్నప్పటికీ థియేటర్లు దొరుకుతాయో లేదో పక్కన పెట్టేస్తే అసలు టికెట్లు దొరకాలిగా ఫస్ట్, అడ్వాన్స్ బుకింగ్ రావట్లా. And next book my show ఎలా క్రాష్ అయింది అంటే దీన్ని ఒక రికార్డ్లా చెప్పుకుంటున్నారు. ఎందుకు చెప్పనా, డంకీకి కానీ ఏ సినిమాకైనా సరే మనం బయటకు వెళ్తే రిలీజ్ టైంలో థియేటర్ల ముందు పోస్టర్లు ఉంటాయి, బస్సులకి హోర్డింగ్ అవి ఉంటాయి, అడ్వర్టైజ్మెంట్లు, బస్ బ్యాగ్లు, ఆటో బ్యాగ్స్, హోర్డింగ్స్, ఎక్కడ చూసినా ఖైరతాబాద్ సెంటర్, లా సెంటర్, ఎక్కడ చూసినా హోర్డింగ్లు ఉంటాయి, రోడ్డు మీద పోస్టర్లు ఉంటాయి, బస్ స్టాప్ల మీద కూడా ఉంటాయి. సలార్కి ఒక పోస్టర్ పెట్టాల, ఒక హోర్డింగ్ వేయాల, అండ్ నెక్స్ట్ ఒక బస్ మీద చెప్పాల, ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగల, ఒక సాంగ్ ఈవెంట్ చేయాల, ప్రెస్ మీట్ పెట్టాల, అండ్ నెక్స్ట్ ఏ ఈవెంట్ చేయాల వాళ్ళు ప్రమోషనల్ పార్ట్గా ఏ ఒక ఈవెంట్ చేయాల, అండ్ టీం ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వాల. జస్ట్ నేను ఒక్కటే ఒక ఇంటర్వ్యూ రాజమౌళి అది ఒక్కటే బయటకు వచ్చింది, నీల్, prabhas అండ్ మన పృథ్వీరాజ్, అంతేగా. ఇంకా అంతకు మించి ఇంకా ఏమీ బయటికి రాలే. అది కూడా వాళ్ళు ఏదో సరదాగా తీసుకొని రిలీజ్ చేసినట్టే ఉంది. కానీ మూవీ ప్రమోషనల్కి పక్కన పెట్టేస్తే ఇళ్లలో టీవీలు ఉన్న వాళ్ళకి తప్పితే మిగతా వాళ్ళకి తెలియదు సలార్ అనే సినిమా ఉంది వస్తుందని. వాళ్ళకి ఇట్లా పోస్టర్ చూడడానికి కూడా లేవు కదా. అయినప్పటికీ కూడా ఇందాక Aha example with world cup compare చేసినట్టుగా మిగతా సినిమాలతో కంపేర్ చేస్తే సలార్కి book my show సర్వర్లు క్రాష్ అయిపోయినాయి. So try to understand Prabhas mania అనేది అసలు ఎట్లా కొనసాగుతుంది అనేది. అండ్ ఇప్పుడు చూసుకుంటే ప్రీ రిలీజ్ బిజినెస్ మొన్నటిదాకా బెంగళూరులో ఇన్ని టికెట్లు అమ్ముడుపోయాయి, ఓవర్సీస్లో ఇన్ని టికెట్లు అమ్ముడుపోయాయి, ఇట్లా ఇట్లా చెప్తున్నారు కదా. ఇప్పుడు కూడా చూడు బుక్ my షోలో మొత్తం 4 o'clock benefit shows అన్నీ కూడా ఫుల్. అండ్ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఇట్లా బెనిఫిట్స్ ఇచ్చారు. ఆంధ్రాలో టికెట్ పై 40 రూపీస్ పెంపు, తెలంగాణలో టికెట్ పై 70 రూపీస్ పెంపు, ఆంధ్రాలో ఆ పెంచిన మల్టీప్లెక్స్ పైన 100 రూపీస్. సో ఆ డిఫరెంట్ వేరియేషన్తో చూస్తే ఆంధ్రాలో సింగిల్ స్క్రీన్లో 165 రూపీస్ అండ్ మల్టీప్లెక్స్లో 250 వస్తుంది, 255. అలాగే తెలంగాణలో చూస్తే సింగిల్ స్క్రీన్లో 253 రూపీస్, మల్టీప్లెక్స్లో 413, మల్టీప్లెక్స్లో అంత వస్తుంది వేరియేషన్. ఇప్పుడు రిలీజ్ అయింది. పైగా బెనిఫిట్ షోస్కి కూడా అనుమతి ఇచ్చారు, 4 గంటల నుంచి షో చేసుకోండి అని. ఆల్మోస్ట్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఎవరు ఒక్క టికెట్ బుక్ చేద్దామన్నా సరే దొరకట్లా, మొత్తం క్రాష్. మరి ఆ టికెట్లన్నీ ఎవరు బుక్ చేశారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఇప్పటివరకు
అంటే కొంతమంది అసలు థియేటర్లకు సంబంధించినటువంటి యాజమాన్యాలే ఆ టికెట్లను బ్లాక్ చేసి బ్లాక్లో అమ్ముకుంటున్నారు అంటూ కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఏంటి నిజంగా టికెట్లకు అంటే థియేటర్లకు సంబంధించినటువంటి యాజమాన్యాలు టికెట్లను బ్లాక్ చేసి బ్లాక్లో అమ్ముకుంటున్నాయా అంటే ఏం చేస్తారు?
ఇంకొకటి చెప్పనా, ఒకప్పుడు సిట్యువేషన్ ఏంటంటే ఆన్లైన్ ఇది లేనప్పుడు, లైన్ సిస్టమ్ ఉన్నప్పుడు కరెక్ట్గా వెళ్ళేసరికి హౌస్ఫుల్ బోర్డు పడేటప్పుడు బ్లాక్లలో కొంటారు కదా, ఆ బయట ఎవడో ఒకడు గేట్ దగ్గర చెట్టు కింద అమ్ముతాడు, తెలుసు వాళ్ళందరికీ. కానీ ఇప్పుడున్న సిట్యువేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ ఈ ఫ్యాన్స్ ఇంకో ఫ్యాన్స్తో కంపేర్ చేసుకుని కొట్లాడుకునే రేంజ్ ఇది, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని. అట్లాంటి టైంలో నిజంగా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ థియేటర్ బయట ఎవడో బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడంటే,
బ్లాక్ టికెట్లు అమ్ముకోవడం అంటే థియేటర్ బయట కాదు, ఫ్యాన్స్కి సంబంధించినటువంటి అసోసియేషన్ ఉంటాయి.
what ever
ఆ అసోసియేషన్స్ మొత్తానికి వాళ్ళు
వాళ్ళకి బల్క్ ఇవ్వడం, అదే చెప్తున్నా. సో నిజంగా ఒకవేళ బ్లాక్ టికెట్లే చెట్టు కింద పుట్ట కింద థియేటర్ దగ్గర అమ్మితే 100% సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు, ఎవడో ఒకడు దాన్ని ఇది చేస్తాడు, ఆ థియేటర్ని కూడా మూయించేస్తాడు. అంత భయం అందరికీ ఉంది. కాబట్టి 100% ఈ మధ్య కాలంలో ఎక్కడా కూడా బ్లాక్ టికెట్స్ అమ్ముడు పోవట్లే. కాకపోతే బ్లాక్ సిస్టమ్ నడుస్తుంది. ఇదేంటంటే block system, it's not a black system. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక అభిమాని కానీ ఎవరైనా సరే, ఇప్పుడు నిన్న సిద్ధార్థ హీరో నిఖిల్ వీళ్ళంతా కూడా అప్పట్లో ఆదిపురుష్ కూడా సినిమా టికెట్లు 1000 టికెట్లు కొని పంచడం, 50,000 టికెట్లు కొని పంచడం జరిగిందా? సేమ్ అలాగే prabhas అభిమానులు ఏం చేస్తున్నారంటే ఒక్కడే అభిమానుడు వీర లెవెల్లో 500 టికెట్లు కొని, లేకపోతే థియేటర్లో ఒక రో మొత్తం కొని, ఇంకెవడో ఎన్నో కొని అమ్ముతున్నా, అంటే అమ్మడం కాదు, వాళ్ళ ఫ్యాన్స్కి ఇస్తున్నారు. ఇన్ కేస్ వాళ్ళు అమ్మినా నష్టం లేదు, అది వాళ్ళ పర్సనల్ వ్యవహారం, అది ఎవరేం చేయలేరు దాన్ని, అది గ్యాంబ్లింగ్ కిందకి వచ్చినా రాకున్నా అది వాళ్ళ పర్సనల్ వ్యవహారం అది. బట్ ఇట్లా బ్లాక్ చేసేసరికి బుక్ my షోలో మిగతా వాళ్ళకి ఎవరికి కూడా టికెట్స్ దొరకట్లా. ఓవరాల్ జరిగింది ఇది. అండ్ హీరో నిఖిల్ నిన్న అనౌన్స్ చేశాడు, నేను 300 టికెట్స్ బయట వాళ్ళకి పంచుతున్నా సలార్ అని. ఆల్మోస్ట్ అట్లా చాలా మంది అభిమానులు ఉంటారు, ఇస్తారు, ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఫస్ట్ డే మా అన్న షోని 10 మందికి చూపించాలని చెప్పేసి రక్తం చిందించే ఫ్యాన్స్ ఉంటారు. హెలికాప్టర్లు వేసుకొని వస్తున్నారు. హెలికాప్టర్లతో సలార్కి సలాం పెట్టారు తెలుసా, సలాం టు సలార్ 3 హెలికాప్టర్లతో.
అవును.
అట్లా అంతుంది prabhas మీద అభిమానం. కాబట్టి ఆ హెలికాప్టర్లు ఒక రేంజ్ మనకు చూసుకుంటే, కానీ ఇది జస్ట్ వాళ్ళకి ఒక టికెట్ ఒక రో పెద్ద విషయమేం కాదు. ఇంకా చెప్పాలంటే book my show కూడా వాళ్ళు అన్ని టికెట్లు బుక్ చేయాలంటే చాలా కష్టపడాలి. Why? Because minimum 6-7 అంతవరకే ఇస్తుంది అది. సైకిల్, బండి, ఆటో, కారు పెట్టేసి 6 చేశాక మళ్ళీ 6 చేసుకోవాలి, 6 చేశాక మళ్ళీ 6 చేసుకోవాలి.
అవును.
ఈయన ఇంకో 6 చేసే లోపు మిగతా వాళ్ళకి కూడా దొరుకుతాయి. అట్లా ఒకేసారి అందరూ 6 6 6 చేస్తా ఎగబడేసరికి క్రాష్ అయింది. ఇది జరిగింది.